నమస్తే friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు నేను చేసి చూపించేది పండుమిర్చి చింతకాయ నిల్వ పచ్చడి. పండుమిర్చిని ఒక 150 గ్రాములు తీసుకున్నాను. చింతకాయలను కూడా 150 గ్రాములు తీసుకున్నాను. చింతకాయల్లో ఉన్న పైన ఉన్న నారలు అట్లాంటివి తీసేసి చింతకాయల్లో ఒక గిన్నెలో తీసుకొని దాంట్లో కొద్దిగా నీళ్ళను వేసుకొని ఇలాగా పైన ఉన్న భాగం అనేది కడిగి ఒక ప్లేట్లో కానీ పొడి బట్టలో కానీ వేసుకోవాలి. చింతకాయల మీద నీరు అనేది తడి అనేది లేకుండా చూసుకోండి. నిల్వ పచ్చడి అంటే నీటి తడి అనేది లేకుండా చూసుకోండి. చింతకాయలను అలాగా ఆరబెట్టుకోవాలి. తర్వాత పండుమిర్చిని కూడా నీళ్ళలో వేసుకొని నీటితో కడిగి ఒక ప్లేట్లో కానీ పొడి బట్ట మీద కానీ వేసుకోండి. చింతకాయలను ఇలా పొడి బట్టతో తుడుచుకోవాలి. ఎందుకంటే నిల్వ పచ్చడిలో నీరు అనేది తగిలితే బూజు పడుతుంది కాబట్టి ఇలాగ చేసుకోవాలి. తర్వాత చింతకాయలో ఉన్న పైన ఉన్న పొట్టును అనేది చాక్తో తీసుకొని ఇలాగా పైన ఉన్న పొట్టు భాగాన్ని తీసేసి అన్నిటినీ ఒలిచేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత చింతకాయలను ఇలా ఒక్కొక్కటిగా దంచుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. మీరు ఒకవేళ ఎక్కువ మొత్తంలో చింతకాయ నిల్వ పచ్చడిన పండుమిర్చి నిల్వ పచ్చడి అనేది చేసుకుంటే రోట్లో కానీ పెద్ద రోల్లో చేసుకోవచ్చు. అన్నిటినీ కచ్చాపచ్చగా దంచుకున్న తర్వాత చింతకాయలను దానిలో ఒక స్పూన్ దొడ్డుప్పు, ఒక స్పూన్ పసుపును కూడా వేసుకొని మొత్తాన్ని కలిపి మూత పెట్టి 3 రోజుల పాటు అలాగే నిల్వ ఉంచాలి. పండుమిర్చిని తొడిమలను తీసి ఆరబెట్టుకోవాలి. నీటి పైనంగా నీరు అనేది తగలకుండా చూసుకోవాలి. పొడి బట్టతో కానీ తుడుచుకొని మిక్సీ జార్లోకి పండుమిర్చిని మొత్తాన్ని కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలాగ మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దాంట్లో ఒక 10 వెల్లుల్లిపాయలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు. ఆవాలు మెంతులు అనేది కొద్దిగా వేయించుకొని వేసుకోండి. ఒక స్పూన్ దొడ్డుప్పు, ఒక స్పూన్ పసుపును కూడా వేసుకొని మెత్తగా ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పండుమిర్చిని మిక్సీ పట్టుకున్న తర్వాత పండుమిర్చిని మొత్తం ఒక గిన్నెలోకి తీసుకొని మూత పెట్టి 3 రోజుల పాటు అలాగే నిల్వ ఉంచండి. 3 రోజుల తర్వాత చింతకాయల్లో ఉన్న నీరు అనేది, ఉప్పులో ఉన్న నీరు అనేది బయటకు వచ్చి గింజలు అనేది బయటికి వస్తాయి. ఇలాగా చేత్తో చింతకాయల్లో ఉన్న గింజలను తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగ మొత్తాన్ని చింతకాయల్లో ఉన్న గింజలను తీసి అన్నిటిని తీసి పక్కన పెట్టుకోండి. 3 రోజుల తర్వాత పండుమిర్చి అనేది నిల్వ ఊరుతుంది. మిక్సీ జార్లోకి చింతకాయలను, గింజలు తీసేసిన చింతకాయలను, పండుమిర్చిని కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లో పండుమిర్చిని కూడా చింతకాయలతో పాటు మెత్తగా మిక్సీ పట్టుకుంటే ఇలాగా నిల్వ పచ్చడి అనేది, పండుమిర్చి చింతకాయ నిల్వ పచ్చడి అనేది రెడీ అవుతుంది. దీన్ని బయట కానీ ఫ్రిడ్జ్లో కానీ నిల్వ ఉంచుకోవచ్చు. బయట కూడా నిల్వ ఉంటుంది, ఎందుకంటే మనం చింతకాయలను వేసాం కాబట్టి ఆ పులుపుకి నిల్వ ఉంటుంది. మీరు తగినంత, మీరు ఎంత వాడుకోవాలనుకుంటున్నారో ఇంట్లో అందులో కొంచెం పండుమిర్చి చింతకాయ నిల్వ పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకొని ఇలాగ మూత పెట్టి నిల్వ ఉంచిన దాన్ని పక్కన పెట్టుకొని మీరు వాడుకునే పండుమిర్చి చింతకాయల పచ్చడిలో పోపును పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లోకి ఒక స్పూన్ నూనె, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పును కూడా వేసుకొని ఒక ఎండుమిర్చిని కూడా 2 భాగాలుగా చేసి వేసుకొని కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని పోపును పెట్టుకొని పండుమిర్చి చింతకాయ నిల్వ పచ్చడిలో మనం పోపును వేసేసి కలుపుకొని వేడివేడి అన్నంలో నెయ్యిని వేసుకొని ఈ చింతకాయ పండుమిర్చి చింతకాయ పచ్చడిని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో పండుమిర్చి చింతకాయ పచ్చడి కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేసి కామెంట్ చేసి చెప్పండి. Thanks.